అందరికీ నమస్తే. రేపు మనకి కార్తీక మాసంలో మూడవ రోజు కదా. ఈ మూడవ రోజు పరిహారం ఏంటి, అది కూడా శుక్రవారంతో కలిసి వస్తున్నది. లక్ష్మీ కృపకు స్పెషల్గా దీపారాధన. ఇది పూజా మందిరంలో చేసుకోండి. నార్మల్గా మీరు తులసి కోట దగ్గర మొదటి దీపంగా నార్మల్గా మీరు ఎలాంటి దీపం వెలిగిస్తారో అలా మట్టి దీపాలని వెలిగించుకోండి. ఇది ప్రత్యేకంగా లక్ష్మీదేవి ముందు రేపు వెలిగించుకోండి, ఓకేనా? సో ఇది ఎలా చేయాలంటే ఒక ప్లేట్ తీసుకోండి. ఇది పూజా మందిరంలో అమ్మవారి కలశ స్థాపన ముందు కానీ లేదంటే లక్ష్మీదేవి పటం ముందు కానీ వెలిగించండి. సో ఇక్కడ మీకు ఫ్లవర్స్ చూపిస్తున్నాను కదా, ఇలా పువ్వులు కాకుండా సో ఒక గుప్పెడు తులసి ఆకుల్ని ఒక ప్లేట్లో పరచండి. మనం బియ్యం పరిచి దానిపైన దీపాన్ని ఎలా వెలిగిస్తామో అలా తులసి ఆకుల పైన. సో ఇది గోధుమ పిండితో తయారు చేసిన ప్రమిద, ఓకేనా? సో ఇలా ప్రమిదని ఉంచి ఇక్కడ మట్టి దీపం కాదు, గోధుమ ప్రమిదతో దీపాన్ని ఏర్పాటు చేసి దీనికి పసుపు కుంకుమలన్నీ కూడా అలంకరణ చేసి మనం ఇక్కడ మంత్ర జపం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఓం నమో భగవతే తులసై నమః, ఓం నమో భగవతే తులసై నమః అనే మంత్రాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ జపం చేసుకోవాలి. సో ఇక్కడ మనకి తులసి అనుగ్రహంతో పాటు లక్ష్మీ అనుగ్రహం కూడా కలుగుతుంది అనేది శాస్త్రం. సో ఇది మనకి మూడవ రోజు చేసుకునే పరిహారం. ఇంకా చాలామంది అడుగుతున్న డౌట్స్, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు చెప్పే పరిహారాలు చేసుకోవచ్చా? లో మీ హస్బెండ్కి తండ్రి కానీ తాత కానీ లేదంటే నానమ్మ కానీ తల్లి కానీ ఇలాంటి వాళ్ళు ఎవరైనా చనిపోతే మీకు సంవత్సరం వరకు కూడా సూతకం అనేది ఉంటుంది. సో సంవత్సరం సూతకం ఉన్న వాళ్ళు కూడా ఇంట్లో నిత్య పూజలకు సంబంధించినవి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు ఇంట్లో చేసుకునే చిన్న చిన్న పరిహారాలు, దీపారాధనలు తులసికోట దగ్గర, గడపల దగ్గర, మీ ఇంట్లో పూజా మందిరంలో చేసుకునే ప్రతి దీపారాధన ఎంచక్క మీరు కూడా చేసుకోవచ్చు.